ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో నాలుగవ ఆదివారం. ఆ రోజులలో మరియమ్మ యూదా సీమలోని పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. లూకాసువార్త ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. సోదరులారా, ఈ వాక్యం ఎంతో మర్మగర్భితమైంది. దేవుని తల్లి అయిన కన్యమరియ యూదాసీమలో పర్వత ప్రాంతాలలో ఉన్న ఒక పట్టణానికి ప్రయాణమై వెళ్ళిందట. దేవుని బిడ్డ ప్రయాణం ఎప్పుడూ ఉన్నతానికే సాగుతుందండి. ఆత్మచేత అభిషేకించబడిన వాళ్ళ యాత్ర ఉన్నత స్థలాల వైపే సాగుతుంది. మరి సోదరులారా, మన జీవిత యాత్ర ఎటువైపు సాగుతూ ఉంది? పైకా క్రిందికా? ఉన్నత స్థలాల్లోనికి మనం పయనం చేస్తున్నామా లేక అధో స్థలాల్లోనికా? ఉన్నత స్థలం అంటే దేవుడు ఉన్న స్థలం అండి. అధో స్థలం అంటే సాతాను ఉన్న స్థలం. మన జీవితం ఎటువైపు సాగుతూ ఉంది? మన జీవితం ఎప్పుడైనా దిగజారుతూ ఉందంటే మనం ఆత్మ నడిపింపులో సాగడం లేదని అర్థం అండి. దేవునికి దూరమైపోతున్నామని అర్థం. దాన్ని గుర్తించాలి, మేల్కోవాలి. ఇక కన్యమరియ ఉన్నపళ్ళంగా బయలుదేరి నజరేతు నుండి పర్వతసీమలో ఉన్న ఒకానొక పట్టణానికి ప్రయాణమై వెళ్ళింది అని సువార్థికుడైన లూకా గారు రాస్తున్నాడు. గమనించారా? కన్యమరియ ప్రయాణం పర్వతసీమల్లో సాగుతూ ఉంది, ఉన్నతం వైపు సాగుతూ ఉంది. అందుకు కారణం ఆమె పవిత్రాత్మ చేత అభిషేకించబడింది. కాబట్టి ఆమె కొండలు పర్వతాలు ఎత్తుగా ఉన్న స్థలాల్లోనికి ప్రయాణం చేస్తూ ఉంది. అవి ఎక్కితే మనం ఆకాశంలోనికి వెళతాం, స్వర్గంలోకి వెళతాం. కన్యమరియ ప్రయాణం కూడా ఉన్నత స్థలాల్లోకి సాగింది. ఆత్మాభిషేకం పొంది దేవుణ్ణి తన గర్భంలో నింపుకున్న ఆమె ప్రయాణం ఎప్పుడు ఉన్నతంగానే ఉంటుందండి. గబ్రియేలు సన్మనస్కుడు ఆమెకు ప్రత్యక్షమై, నీవు పవిత్రాత్మ చేత అభిషేకం చేయబడతావు, దేవుని శక్తి నిన్ను ఆవరించగా నీవు గర్భం ధరించి దేవుని కుమారునికి జన్మనిస్తావు అని చెప్పాడు. సోదరులారా, మనం పవిత్రాత్మ చేత అభిషేకించబడితే దేవుడు మనలో నివాసం చేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? మన జీవిత యాత్ర కూడా ఉన్నతంగా ఉంటుంది. ఆ ఔన్నత్యాన్ని మనలో నింపుకోవటమే కాదు, దాన్ని ఇతరులతో కూడా పంచుకుంటాం. అందుకు కన్యమరియే నిదర్శనం అండి.
పాత నిబంధనలో మనం మోషేని చూస్తూ ఉన్నాం. అతడు పర్వతం మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవునితో నివాసం చేశాడు. పర్వతం మీద అంటే ఉన్నత స్థలంలో. అందువలన ఏమైంది? అతడు దేవుణ్ణి తనలో నింపుకున్నాడు. కాబట్టి దేవుని వలె అతని ముఖం కూడా ప్రకాశించింది. తర్వాత ఏం జరిగిందండి? అతడు దేవుని నిబంధనను ప్రజల యొద్దకు మోసుకుని వెళ్ళాడు. నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వచనాల్లో మనం ఇది చదువుతాం. మరియ తల్లి విషయంలో కూడా అదే జరిగిందండి. ఆమె దేవుణ్ణి తనలో నింపుకుంది. ఇక ఆయనను మోసుకొని ఆమె ఎలిజబెత్తమ్మ యొద్దకు ఉన్నత పర్వత సీమలలోనికి ప్రయాణం చేసింది. ఆమె ప్రయాణమై వెళుతున్న పర్వత సీమల్లోని ఆ పట్టణము ఎయిన్ కార్యం అండి. ఎలిజబెత్తమ్మ జకర్యాలు ఆ ఎయిన్ కార్యం పట్టణంలో నివసిస్తున్నారు. ఈ పట్టణం నజరేతుకు సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. నజరేతు గలిలయ మండలంలో ఉంటే ఎయిన్ కార్యము యూదయ మండలంలో ఉంది. ఎయిన్ కార్యం అన్న మాటకు ద్రాక్షవనపు నీటి బుగ్గ అని అర్థం అండి. దీన్ని మరియ జలబుగ్గ అని కూడా పిలుస్తారట. కారణం, ఎలిజబెత్తమ్మను సందర్శించడానికి వెళుతున్న సమయంలో కన్యమరియ అక్కడ ఆగి నీరు, మంచినీరు త్రాగారట. అందువలన దానికి మరియ జలబుగ్గ అని కూడా పేరు వచ్చింది. అయితే ఈ పట్టణాన్నే పూర్వం హెబ్రోన్ నగరం అని పిలిచేవారు అంటూ బైబిల్ పండితులు అభిప్రాయపడతారు. అందుకు ఆధారాలు యెహోషువ గ్రంథంలో దొరుకుతున్నాయి. కోహతు వంశం వారు అహరోను పుత్రులు లేవీయులకు జ్యేష్ఠ భాగం లభించెను. వారి భాగం ఇది. నేటి యూదయ పర్వత సీమలలోని హెబ్రోను గల అనాకీయుల ముఖ్య నగరము కిర్యతార్బాను. దాని చుట్టూ గల గడ్డి బీళ్లను ఇశ్రాయేలీయులు వారికి ఇచ్చివేసిరి. ఎవరికి? అహరోను పుత్రులైన లేవీయులకి ఇచ్చివేసిరి. యాజకుడు అహరోను పుత్రులకు హెబ్రోనును దానిని అంటి ఉన్న గడ్డిబీళ్లు ఇచ్చిరి. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పది పదకొండు వచనాలు మరియు పదమూడవ వచనంలో మనం చదువుతున్నాం. యాజకుడైన జకరియా అక్కడ నివసిస్తున్నాడండి. వాళ్ళ ఇంటికే మరియ తల్లి వెళ్ళారు. ఇక్కడ మనం గమనించాల్సిన విశేషం ఏంటంటే, నజరేత్ నుండి ఎయిన్ కార్యంకు నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ మరియా భయం లేకుండా ఒంటరిగా అంత దూరం ఒక్కతే ప్రయాణం చేసిందండి. ఆమె త్వరితంగా ప్రయాణమై వెళ్ళెను అని లూకా గారు రాశారు. ఆమెతో పాటు ఎవరు ఉన్నట్లు ఆయన అక్కడ పేర్కొనలేదు. అయినా ఈ ఒంటరి ప్రయాణం ఆమెకు భయం వేయలేదండి. ఎందుకో తెలుసా?
అసలు ఆమె ఒంటరి కాదండి. ఆమెకు తన ప్రభు ఎప్పుడు తోడుగా ఉన్నారు. అసలు జగద్రక్షకుడైన ప్రభువే ఆమె కడుపులో ఉన్నారు కదా, ఇంకా ఆమెకు భయం ఎందుకండి? సోదరులారా గమనించండి, దేవునితో జీవించే వాళ్ళు, దేవుని తోడు బడసిన వాళ్ళు దేనికి భయపడవలసిన పని లేదు. ప్రభువే నాకు కాపరి, నాకు ఏ కొదువే లేదు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన నేను దేనికి భయపడను అని భక్తుడు అన్నాడు. సోదరులారా, ఇక మరియ సందర్శన సంఘటన మనకు అనేక మర్మాలు నేర్పుతుందండి. దేవదూత గబ్రియేలు ప్రకటన దైవ ప్రేమకు సంకేతమైతే, కన్యమరియ సందర్శన మానవ ప్రేమకు సూచన అండి. దూత ప్రకటన దేవుని కృపను చాటితే, మరియ సందర్శన మానవ సేవా గుణాన్ని చాటుతుంది. తల్లి మరియ మానవ సేవకు తరలి వెళితే ఆమె గర్భంలోని దేవుని కుమారుడు మానవ రక్షణకు తరలి వెళ్ళాడండి. సోదరులారా, వృద్ధురాలు ఎలిజబెత్తమ్మ ప్రాత నిబంధనకు నిదర్శనమైతే కన్యమరియా నూతన నిబంధనకు సూచన. జకరియా ఎలిజబెత్తమ్మలు దేవుని వాగ్దాన పరిపూర్ణం ఎప్పుడు అవుతుందా అని నిరీక్షించటానికి సంకేతమైతే, కన్యమరియా ఆ వాగ్దాన నెరవేర్పును పర్వత సీమకు మోసుకొని రావడానికి సూచనగా ఉంది. ఆ వృద్ధ దంపతులు జకరియా ఎలిజబెత్తములు రక్షకుని రాకకు త్రోవను సిద్ధం చేసే కుమారుణ్ణి కనబోతూ ఉంటే, కన్యమరియా రక్షకుణ్ణే, లోక రక్షకుణ్ణే కనబోతూ ఉందండి. యేసుక్రీస్తే మన రక్షణ, ఈ లోక రక్షణ, మన విమోచన. ఆ రక్షకుని మరియా మోసుకుని ఆ పర్వత సీమలలోని పట్టణానికి వస్తూ ఉంది. ఎలిజబెతమ్మ గర్భంలో శిశువు ప్రవక్త, దేవుని ప్రతినిధి. అయితే కన్యమరియ గర్భంలో ఉన్న శిశువు సాక్షాత్తు దేవుడు, దేవుని కుమారుడండి. సోదరులారా, ఈ సందర్శనలో అన్నన్ని గొప్ప మర్మాలున్నాయి. ఆంబ్రోస్ అనే భక్తుడు కన్యమరియ పర్వత ప్రాంతానికి చేసిన ప్రయాణం గురించి, ఆమె ఎలిజబెత్తమ్మను సందర్శించటం గురించి చాలా హృదయంగా ఒకచోట వర్ణించాడు. పునీత్ ఆంబ్రోస్ గారు ఏం రాశారో చూడండి. మరియ పర్వత ప్రాంతమునకు పయనమై వెళ్ళింది. దేవుణ్ణి తనలో నింపుకున్న వ్యక్తి ఉన్నత స్థలాలకు కాక మరెక్కడ మరెక్కడికి వెళతారండి? ఆత్మ చేసే కార్యాలలో జాగు ఉండదు, అవి శీఘ్రమే జరుగుతాయి. అందుకే ఆమె త్వరితంగా ప్రయాణమై వెళ్ళింది.
ఈ సందర్శన సమయంలో కన్యమరియ ఎలిజబెత్తమ్మకు శుభాలు పలికింది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ శుభవచనాలు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యెను. సోదరులారా, ఆ పదాల కూర్పును, ఆ భావాల పొందికను గమనించండి. కన్యమరియ స్వరాన్ని ముందుగా ఎలిజబెత్తమ్మే వింది. అయితే ముందుగా దేవుని కృపను అనుభవించింది మాత్రం ఎలిజబెత్తమ్మ కాదండి, ఆమె గర్భంలో ఉన్న శిశువు యోహాను. ఇదే దేవుని అద్భుత కార్యం. భౌతిక క్రమాన్ని బట్టి ఎలిజబెత్తమ్మ మరియ తల్లి శుభవచనాలు వింది. అయితే ఆత్మీయ క్రమంలో యోహాను గంతులు వేశాడు. కన్యమరియ ఆగమనాన్ని ఎలిజబెత్తమ్మ తన భౌతిక నేత్రాలతో గుర్తిస్తే, ప్రభు ఆగమనాన్ని యోహాను ఆత్మలో గుర్తించాడు. ఒక స్త్రీ మరొక స్త్రీ రాకను గుర్తిస్తే, ఒక శిశువు మరో శిశువు రాకను గుర్తించాడు. ఆ ఇరువురు స్త్రీలు దేవుని స్తుతించి ఆయన కృపను కొనియాడితే, వాళ్ళ గర్భాల్లో ఉన్న శిశువులు దేవుని కృపాఫలాలను ఈ లోకంలో పండించారు. శిశువు గంతులు వేశాడు, అతని తల్లి పవిత్రాత్మ ప్రపూర్ణురాలైంది. తన పుత్రుని కంటే ముందు తల్లి ఆత్మచే నింపబడలేదు. పుత్రుడు పవిత్రాత్మచే నిండిన పిదపనే అతని తల్లి ఎలిజబెత్తమ్మ ఆత్మచే నింపబడింది. మరో విషయం ఏంటంటే, యోహాను గంతులు వేశాడు, అనంతరం కన్యమరియ హృదయం ఉప్పొంగింది. సోదరులారా, ఇక్కడ మనం ఒక మర్మం గుర్తించాలి. యోహాను గంతులు వేయగా ఎలిజబెత్తమ్మ ఆత్మచే నింపబడింది, కానీ కన్యమరియ ఆత్మచే నింపబడలేదు. కేవలం ఆమె హృదయం ఉప్పొంగింది. కారణం, మానవ అవగాహనకు అతీతుడైన వాడు కన్యమరియ గర్భంలో ఉన్నాడు. మానవ గ్రహింపుకు అందని కార్యాలు ఆమె గర్భంలో ఉండి చేస్తూ ఉన్నాడు. చూడండి, ఎలిజబెత్తమ్మ గర్భం దాల్చిన పిదప ఆత్మచే నింపబడింది, కానీ కన్యమరియ ఆత్మచే నింపబడిన తరువాత గర్భం దాల్చింది. ప్రభు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించు నీవెంత ధన్యురాలు అని ఎలిజబెత్తమ్మ చివరిగా ప్రకటించింది. ప్రియ సోదర సోదరి, ప్రభు పలుకులు విని విశ్వసించిన నీవును ధన్యత పొంది ఉన్నావు. ప్రభుని విశ్వసించు ప్రతి హృదయం దేవుని వాక్కును తన గర్భంలో ధరిస్తుంది, ఆయనకు జన్మనిస్తుంది.
అట్టి విశ్వాసి హృదయం దేవుని అద్భుత కార్యాలను గుర్తిస్తుంది. నీవు ఆయన వాక్యానికి నీలో జన్మనిస్తున్నావా? ఆయన అద్భుత కార్యాలను గుర్తిస్తూ ఉన్నావా అంటూ కన్యమరియ సందర్శనను గురించి పునీత అంబ్రోస్ గారు అద్భుతంగా వర్ణించాడండి. సోదరులారా, కన్యమరియ త్వరితముగా ప్రయాణమై వెళ్ళెను అని సువార్తికుడు లూకా గారు రాస్తున్నాడు. మరి అమ్మ కన్యమరియ అంత త్వరితంగా సిద్ధపడి వెళ్ళడానికి కారణం ఏంటి? గబ్రియేలు దూత చెప్పిన వార్త అందుకు కారణం. నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది ఆరవ మాసము అన్న దేవదూత మాటలు అందుకు కారణం. లూకాసువార్త మొదటి అధ్యాయం పదహారవ వచనం. ఎలిజబెత్తమ్మ గర్భవతి అయింది అన్న సంగతి కన్యమరియను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేసింది. ఎందుకంటే ఎలిజబెత్తమ్మ తన సమీప బంధువు, తనకు కావలసిన వ్యక్తి, ఆత్మీయురాలు, అన్నిటికీ మించి ఆమె వయస్సు మళ్ళీ వృద్ధాప్యంలో ఉంది. ఆ వృద్ధాప్యంలో ఆమె గర్భం ధరించింది. ఇది భౌతిక నియమాల రీత్యా అసాధ్యమైన కార్యం. అది మరియ ఆశ్చర్యానికి, ఆనందానికి కారణం. అందుకే ఆమె త్వరితంగా ప్రయాణమై వెళ్ళింది. మరో విషయం ఏంటంటే, ఎలిజబెత్తమ్మ వృద్ధాప్యంలో గర్భవతి అవడమే నిజమైతే దేవునికి అసాధ్యమైనది ఏది లేదని మరోసారి రుజువు అవుతుందండి. పూర్వం వృద్ధురాలైన సార విషయంలో దేవుడు చేసిన ఆ అసాధ్యమైన కార్యం మళ్ళీ ఇప్పుడు మరోసారి జరిగినట్లు అవుతుంది. ఆ అద్భుతాన్ని తాను చూచి తరించాలి. గొడ్రాలని పిలువబడి అవమానాల పాలైన తన బంధువు ఎలిజబెత్తమ్మతో కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది మరి ఆతృతకు కారణం. సోదరులారా, రెండు విషయాలండి. మన దేవుడు అసాధ్యాలను సుసాధ్యం చేయగలవాడు. ఆయన సర్వదా స్తుతించాలి. రెండవది, మనం మనం ఒక దేవుని యొక్క వాగ్దానాన్ని వినినప్పుడు దాన్ని ఇతరుల్లో పంచుకోవడానికి మనం జాప్యం చేయకూడదు, ఆతృతను ప్రదర్శించాలి. ఇక సోదరులారా, మరో విషయం ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వృద్ధాప్యంలో గర్భం ధరించిన స్త్రీకి మరో స్త్రీ సాయం ఎంతైనా అవసరం ఉంటుంది. కాబట్టి ఎలిజబెత్తమ్మకు తోడుగా ఉండడానికి కన్యమరియ త్వరితంగా ప్రయాణమై ఆమె దగ్గరికి వెళ్ళింది. అవసరాల్లో ఉన్న వాళ్లకు చేయూతనివ్వడం మంచి మనుషుల లక్షణం. మరి ఆ గుణము మనలో ఉందా? అయినా ఇక్కడ మనం గమనించాల్సిన విశేషం ఏంటంటే, అడగకుండానే సాయం చేయడానికి మరియా అక్కడికి వెళ్ళిందండి. అటువంటి గుణం కలిగి ఉండటం దేవుని బిడ్డలకే సాధ్యం. మరి దేవుని బిడ్డలైన మనలో పొరుగువానికి సాయపడే ఆ గుణం ఉందా?
అలా ఎలిజబెత్తమ్మకు సాయం చేసిన కన్య మరియ కేవలం దేవుని పుత్రిక మాత్రమే కాదండి, ఆ దేవునికే జన్మనిస్తూ ఉన్న జనని. కాబట్టి ఆ సుగుణాలు ఆమెలో పుష్కలంగా ఉంటాయంటే ఆశ్చర్యం లేదు. ఆమె బిడ్డలమైన మనలో కూడా అటువంటి లక్షణాలు ఉండాలండి. అందుకే తల్లి మరియ మానవ సేవకు తరలి వెళ్తే ఆమె గర్భంలో ఉన్న దైవ కుమారుడు మానవ రక్షణకు తరలి వచ్చాడు. గబ్రియల్ దూత ప్రకటన దైవ ప్రేమకు సంకేతమైతే మరియ సందర్శన మానవ ప్రేమకు సూచన. ఇది మనం మరువకూడదు సోదరులారా. ఇక ఎలిజబెత్తమ్మ బిడ్డను ప్రసవించేంత వరకు కన్యమరియ అక్కడే ఉన్నారని మనం గమనించాలి. అంటే కన్యమరియ దాదాపు మూడు నెలల పాటు ఎలిజబెత్తమ్మ ఇంట్లో ఉందండి. ఆమె ఆనందంలో పాలు పంచుకుంది, ఆమెతో కలిసి దేవుణ్ణి స్తుతించింది. కేవలం ఎలిజబెత్తమ్మకు భౌతిక సాయం అందించడమే కాదు, కన్యమరి ఏం చేసింది? ఆమెతో కలిసి ఆత్మతో ఆత్మలో దేవుని స్తుతించింది. ఇది దేవుని బిడ్డల జీవిత విధానం కావాలండి. మనం ఎవరింటికి వెళ్ళినా, ఎందుకోసం వెళ్ళినా ఆ ఇంటి వారితో కలిసి దేవుణ్ణి స్తుతించడం మరువకూడదు. ఇక కన్యమరియ ఎలిజబెత్తమ్మ ఇంట ఉన్న ఆ మూడు నెలల కాలంలో ఏం జరిగి ఉంటుందో సువార్తల్లో వ్రాయబడలేదు. కానీ దేవుడు ఎలిజబెత్తమ్మ గృహాన్ని, జకరియా ఆ కుటుంబాన్ని హేరాళంగా దేవుడు ఆశీర్వదించుంటారంటూ నిశ్చయమంది. ఆమె గర్భంలో ఉన్న లోకరక్షకుడు ఆ ఇంటిని పావనం చేసి ఉంటారు, సందేహం లేదు. దేవాతి దేవుణ్ణి తన గర్భంలో మోస్తున్న కన్య మరియ ఒక దివ్య మందస్సంలాగా జకరియా ఇంట్లో ఉన్నారు. దేవుని దివ్య మందస్సం ఒక ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందండి? ఆ ఇంటికి దీవెనల వర్షం కురుస్తుంది. పూర్వం దావీదు మహారాజు కాలంలో దేవుని మందసం ఓబేదెదోము అనేవాడి ఇంట మూడు మాసాలు ఉందంట. అప్పుడు ఆ సమయంలో దేవుడు ఓబేదెదోము కుటుంబాన్ని చల్లని చూపు చూచారు అని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. సమూయేలు రెండో గ్రంథం ఆరో అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు. ఇక మరియ గర్భంలో ఉన్న దేవుడు ఆ మూడు మాసముల కాలంలో ఆ ఇంటిని కూడా సకల శుభములతో నింపి ఉంటారనడంలో సందేహం లేదండి సోదరులారా. ఇంకేం జరిగింది? కన్యమరియ ఎలిజబెత్తమ్మ ఇంటికి వచ్చి ఆమెకు శుభవచనాలు చెప్పగానే ఎలిజబెత్తమ్మ గర్భంలో శిశువు గంతులు వేశాడట.
ఈ విషయం ఓ గొప్ప సత్యాన్ని మనకు తెలియచేస్తుందండి. గర్భస్థ శిశువులు కూడా దేవుణ్ణి తమ కళ్ళతో చూస్తారు, ఆయన సాన్నిధ్యాన్ని మనసారా ఆస్వాదిస్తారు. అంటే మనలాగే గర్భస్థ శిశువులు కూడా స్పందిస్తారండి. కాబట్టి గర్భస్థ శిశువులను గురించి మనం శ్రద్ధ తీసుకోవాలి. గర్భస్రావాలు చేయడం ఎంత పాపమో మనం గుర్తించాలి, కళ్ళు తెరవాలి. చివరిగా సోదరులరా, ఎలిజబెత్తమ్మ కన్యమరిని చూచి పలికిన మాటలు మనం ఒకసారి నెమరు వేసుకుందాం. దేవుని తల్లిలోని ఘనతను గుర్తించి ఆమెను ఎలిజబెత్తమ్మతో కలిసి మనం వినుతించాలి. కన్యమరియను గురించి తోలనాడేవాళ్ళు ఆమెను అభిషేకించిన పవిత్రాత్మను కూడా దూషిస్తున్నారని మనం తెలుసుకోవాలండి. కన్యమరియ శుభవచనాలు వినగానే ఎలిజబెత్తమ్మ గర్భంలో శిశు గంతులు వేశాడట. ఎలిజబెత్తమ్మ పవిత్రాత్మతో నింపబడిందంట. అంటే కన్య మరియ మన యొద్దకు పవిత్రాత్మను మోసుకుని వస్తున్నారు. ఆమె సాన్నిధ్యం వలన మనకు పవిత్రాత్మ అభిషేకం జరుగుతుంది. కాబట్టి కన్య మరియను తోలనాడితే పరిశుద్ధాత్మను తోలనాడినట్లే, దూషించినట్లే అని మనం గుర్తించాలి, జాగ్రత్త పడాలి. ఎలిజబెత్తమ్మ కన్యమరిని చూచి ఏమనందో ఏమందో వినండి. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడిను అని లూకాసువార్త మొదటి అధ్యాయం నలభై రెండో వచనం. కన్యమరియ బహుధన్యురాలు అని ఎలిజబెత్తమ్మ చెప్తుందండి. ఆ ధన్యత కలగడానికి కారణం ఆమె గర్భంలో ఉన్న శిశువే. నీ గర్భఫలం ఆశీర్వదించబడిను, నీ గర్భము ఫలము దేవుడు, ఆ దేవుని వలన నీవు ఆశీర్వదించబడ్డావు. నీ గర్భంలో ఉన్న దేవుడే నిన్ను పవిత్రపరుస్తూ ఉన్నారు. ఆ శిశువే నీకు ఘనతను ధన్యతను ఇస్తున్నారు. ఇది ఎలిజబెత్తమ్మ చాటిస్తూ ఉంది. కాబట్టి కన్య మరియను గురించి చులకనగా మాట్లాడేవాళ్ళు ఆమెకు ఆ ఘనతను ధన్యతను ఇచ్చిన ఆమె శిశువు కుమారుడైన యేసు క్రీస్తును అవమానపరుస్తున్నారని గ్రహించాలండి, జాగ్రత్త పడాలి. ఎలిజబెత్తమ్మ కన్యమరియను గురించి ఇంకా ఏమంటుందో చూడండి. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను. ఒకటో అధ్యాయం నలభై మూడో వచనం. సోదరులారా, ఇవి గొప్ప మాటలు. మరి తల్లి ఘనతను ఔన్నత్యాన్ని చాటే మాటలు. కన్యమరియ ముందు తాను ఎంత అల్పురాలో ఎలిజబెత్తమ్మ చాటిస్తూ ఉంది. ఆమె కన్యమరియ ప్రభు తల్లి, నా దేవుడి తల్లి. అటువంటి ఆ ఘనురాలు నా ఇంటికి రావడానికి నేను నోచుకోలేను, అంత భాగ్యం నాకు దక్కింది అంటే నేనెంత ధన్యురాలను అంటూ ఎలిజబెతమ్మ చాటుతూ ఉందండి. మరి తల్లి ఘనతను ప్రకటిస్తూ ఉంది. సోదరులారా, దేవుని ఎదుట నిలబడినప్పుడు మానవుడు తన అల్పత్వాన్ని గుర్తిస్తాడు. పవిత్రత ముందు పాపం తన హైన్యతను గుర్తిస్తుంది. ఎలిజబెతమ్మ దేవుని తల్లి ఎదుట ఉండగా తన అల్పత్వాన్ని గుర్తించింది ఆమె. కన్యమరి ముందు నేనెంతో అల్పురాల్ని అని అంటూ ఆమె దేవుని తల్లి అని చాటిస్తుంది. ఒక చిన్న కొవ్వొత్తిని వెలిగించి అదే గొప్ప వెలుగు అనుకునే వాళ్ళు ఆ కొవ్వొత్తితో సూర్యుని ఎదుట నిలబడినప్పుడు తమ చేతుల్లో ఉన్న కొవ్వొత్తి ఎంత చిన్నదో అల్పమైందో గ్రహిస్తారండి. మనం సువార్తల్లో ఒక సంఘటన చూస్తాం. పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను రాత్రంతా శ్రమపడ్డారండి గలిలయ సరస్సులో. కానీ వాళ్ళకు ఒక్క చేప కూడా పడలేదు. అయితే ప్రభు ఆజ్ఞ ప్రకారం ఉదయాన్నే వాళ్ళు వల వేయగానే వలగ చినుగునన్ని చేపలు పడ్డాయండి. అది చూచి సీమోను పేతురు ఏం చేశాడో గుర్తుందా? సీమోను పేతురు యేసు ప్రభు పాదాల మీద పడి, ప్రభు నేను పాపాత్ముడును, నన్ను విడిచిపొండి అన్నాడు. లూకాసువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. పవిత్రత ముందు పాపం నిలువలేదండి. దేవుని ముందు నిలబడినప్పుడు మనం ఎంత నీచులమో, పాపులమో, అల్పులమో, పనికిరాని వాళ్ళమో మనం గుర్తిస్తాం. కన్యమరి ఎదుట ఎలిజబెత్తమ్మ కూడా అలాగే ఫీల్ అయిందండి. ఇవాళ దేవుని తల్లి మరియను కించపరుస్తూ మాట్లాడేవాళ్ళు సూర్యుని ముందు నిలబడిన అల్పమైన కొవ్వొత్తి లాంటి వాళ్ళని గ్రహించాలి, తమను తాము సరిదిద్దుకోవాలి. ఇక సోదరులారా, కన్యమరియను నా ప్రభు తల్లి అని ఎలిజబెతమ్మ ప్రస్తుతించటంలో రెండో మర్మం ఏంటంటే, తన ఇంటికి వచ్చింది తన బంధువే, కానీ ఆమె దేవుని తల్లి అని ప్రకటిస్తోంది. దేవుని తల్లి, లోక రక్షకుణ్ణి మోసేటటువంటి ఆ గర్భము కన్యమరియా దేవుని తల్లి, మహనీయురాలు. అప్పటి వరకు మరియా ఒక సామాన్య బాలిక, కానీ ఆమె గర్భంలో ఉన్న దేవుని కుమారుని బట్టి ఆమె అసామాన్యురాలు అయింది. సోదరులారా, కన్యమరియా దేవుని తల్లి అండి, స్త్రీలందరిలో ధన్యురాలు, దేవుని చేత హెచ్చింపబడిన మాన్యురాలు. ఇవి పరిశుద్ధ గ్రంథ వాక్యాలు, సువార్త వాక్యాలు, దేవుని వాక్యాలు. వీటిని మనం గౌరవించాలి.
ఈరోజు ఆమె ఘనతను గుర్తించి ఆ తల్లిని గౌరవించే మనం ఆమెను పోలి జీవించే ప్రయత్నం చేయాలి. ఆమె వలె మన జీవితాలు ప్రభువును కలిగి ఉండాలి. మన హృదయాలు ప్రభువు ఆత్మతో నిండి ఎప్పుడూ ఉన్నతం వైపుకే పయనించాలి. ఆమెలా దేవుణ్ణి మన జీవితాల్లో నింపుకోవాలి, మన హృదయాలలో నింపుకోవాలి. మనం వెళ్ళే ప్రతి చోటుకు యేసు క్రీస్తును మనతో మోసుకుని పోవాలి. ఆమె వలె, కన్యమరి వలె మన ఇరుగు పొరుగు వారి అవసరాలలో వాళ్ళు సాయం చేయాలి. మనం వెళ్ళిన ప్రతి చోటు, మనం ప్రవేశించిన ప్రతి గృహము మన వలన దేవుని చేత దీవించబడేటట్లు మనం మసులుకోవాలి. మన ఇరుగు పొరుగు వాళ్లతో కలిసి మనం దేవుణ్ణి నిత్యం స్తుతించాలండి. అన్నిటికీ మించి దేవుని చేత హెచ్చింపబడిన వాళ్ళ వలె మనం హుందాగా నడుచుకోవాలి. మన జీవితాలు ఔన్నత్యంతో కూడి ఉండాలి. ధన్యత కలిగిన జీవితాలను మనం గడపాలి. మన జీవితాల్లో మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఆయన ఘనతను మనం చాటాలి. అటువంటి సుగుణాలు కలిగిన హృదయాలలో క్రీస్తు జన్మిస్తారండి. కాబట్టి క్రీస్తు జననం కోసం అటువంటి స్థలాలను మన హృదయాలలో సిద్ధం చేద్దాం, మన గృహాలలో సిద్ధం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మిమ్మల్ని గర్భంలో మోస్తున్న మీ తల్లి పర్వత ప్రాంతాలకు, ఉన్నత స్థలాలకు పయనమై వెళ్ళారు. మేం కూడా మిమ్మల్ని మా హృదయాలలో మోసుకుని సన్మార్గంలో నడిచే శక్తిని మాకివ్వండి. మీరు మమ్మల్ని రక్షించి బ్రతికించడానికి మా మధ్యకు వస్తూ ఉంటే మిమ్మల్ని గర్భంలో మోస్తున్న మీ తల్లి అవసరాలలో ఉన్న ఎలిజబెతము సాయం చేయడానికి వెళ్ళారు. ఆ తల్లి మాకు ఆదర్శంగా ఉన్నారు. ఆమె ఆదర్శం చొప్పున మేము మా ఇరుగు పొరుగు వారికి సాయపడేటువంటి గుణాన్ని కలిగి జీవించడానికి అవసరమైన శక్తిని, ఆత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.